Hi friends, welcome to Mana Nursing Academy YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ MHSRB board నుంచి MPHA ANM female రిక్రూట్మెంట్కి సంబంధించి ఫైనల్ కీ మరియు రిజల్ట్స్ రిలీజ్ చేశారు. ఈ రిజల్ట్స్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో వచ్చిన మార్క్స్ మాత్రమే. ఇప్పుడు వచ్చిన ఈ మార్క్స్కి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో చేస్తున్న వారికి వెయిటేజ్ అనేది ఇచ్చి ఫైనల్ రిజల్ట్స్ అనేది provisional list రిలీజ్ అయ్యాక తెలుస్తుంది. అయితే ఈరోజు రిలీజ్ అయిన MPHA ANM results మరియు ఫైనల్ కీకి సంబంధించి నోటీస్ కూడా రిలీజ్ చేశారు. ఈ నోటీస్ని పూర్తిగా చదివినట్లయితే నోటీస్లోని ఫస్ట్ పాయింట్ వచ్చేసి 29/12/2024న MPHA ANM female recruitment ఎగ్జామినేషన్కి అటెండ్ అయిన వారి కోసం 2/1/2025న ప్రైమరీ కీ రిలీజ్ చేయడం జరిగింది అని, అలాగే 4/1/2025 వరకు ప్రైమరీ కీ మీద ఏమైనా అబ్జెక్షన్ ఉంటే కోరడం జరిగింది అని ఇచ్చారు. నోటీస్లోని సెకండ్ పాయింట్ వచ్చేసి అన్ని అభ్యంతరాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ప్రాథమిక కీలో ఇచ్చిన అన్ని సమాధానాలు సరైనవని కీ కమిటీ వాళ్ళు నిర్ధారించడం జరిగింది. నోటీస్లోని థర్డ్ పాయింట్ వచ్చేసి ప్రైమరీ కీనే ఫైనల్ కీగా పరిగణించడం జరిగింది అని ఇవ్వడం జరిగింది. నోటీస్లోని ఫోర్త్ పాయింట్ చూసుకున్నట్లయితే MPHA ANMకి సంబంధించి ఫైనల్ కీ అనేది MHSRB main వెబ్సైట్లో చూడొచ్చు అని ఇవ్వడం జరిగింది. నోటీస్లోని ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి MHSRB board నుంచి ఈ రోజు ఫైనల్ కీ ఆధారంగా కంప్యూటర్ ఆధారిత పరీక్షలో పొందిన మార్కులను విడుదల చేయడం జరిగింది అని, అలాగే అప్లికెంట్స్ తమ ఖాతాలోకి లాగిన్ అయిన తర్వాత వారి మార్కులను యాక్సెస్ చేయవచ్చు అని ఇవ్వడం జరిగింది. నోటీస్లోని సిక్స్త్ పాయింట్ వచ్చేసి provisional merit list గురించి ఇవ్వడం జరిగింది. ఈ provisional merit list అనేది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో చేస్తున్న వారి యొక్క వెయిటేజ్ మార్క్స్ యాడ్ చేసిన తర్వాత రిలీజ్ చేయడం జరుగుతుంది అని ఇవ్వడం జరిగింది. నోటీస్లోని సెవెంత్ పాయింట్ వచ్చేసి ఈ రిక్రూట్మెంట్లో చేయాల్సిన ఏవైనా ఎంపికలు గౌరవనీయ హైకోర్టులో పెండింగ్లో ఉన్న రిట్ పిటిషన్ల తుది ఫలితానికి లోబడి ఉంటాయని ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే MHSRB board నుంచి MPHA ANM ఫీమేల్స్కి సంబంధించి ఫైనల్ కీ మరియు రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి provisional list. అయితే ఈ ప్రొవిజన్ లిస్ట్లో ఎగ్జామ్కి అటెండ్ అయిన వారు, అటెండ్ కాని వారు, అలాగే అప్లికేషన్ చేసిన వారి యొక్క డీటెయిల్స్, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో చేస్తున్న వారి యొక్క వెయిటేజ్ మార్క్స్, అలాగే సిబిటీలో వచ్చిన మార్క్స్ కూడా ఉంటుంది. అయితే provisional list release కావడానికి సమయం పడుతుంది. ఎందుకంటే MHSRB board ద్వారా ముందుగా నిర్వహించబడిన ల్యాబ్ టెక్నీషియన్, నర్సింగ్ ఆఫీసర్ మరియు ఫార్మసిస్ట్కి సంబంధించి provisional list release అయిన తర్వాత MPHA ANMకి సంబంధించి provisional list అనేది రిలీజ్ అవుతుంది. అయితే ఈ రోజు న్యూస్ పేపర్లో ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి provisional merit list గురించి అప్డేట్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే MPHA ANM results release అయిన తర్వాత వారం రోజుల్లో ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి provisional merit list release చేస్తారు అని ఇవ్వడం జరిగింది. Lab technician provisional merit list తర్వాత నర్సింగ్ ఆఫీసర్, ఫార్మసిస్ట్, తర్వాత MPHA ANM వారి యొక్క provisional merit list అనేది రిలీజ్ చేస్తారు. ఒకవేళ నెక్స్ట్ మంత్ సర్పంచ్, ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ ఎలక్షన్స్ లేకుంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ జూన్ ఎండింగ్ వరకు కంప్లీట్ చేస్తారు అని సమాచారం. ఈ వీడియో హెల్ప్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల మన వీడియో వేరే వారికి కూడా చేరుతుంది. MHSRB board నుంచి ఇంకా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా ముందుగా నేను మన NURSING ACADEMY YouTube ఛానల్లో అప్డేట్ ఇస్తాను.